నెక్స్ట్ రోడ్ వేస్తారు. ఇప్పుడు చూడండి ఎట్లుందో. మట్టి తీసినప్పుడు చూపించిన, ఆఫ్టర్ మట్టి తర్వాత ఇంకా లైట్లు పోయినట్టున్నాయి. ఇంకా అది ఉంటే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం అంత సేమ్ లెవెల్ ఉండట్లా కొంచెం విశాలంగా కనబడుతుంది. ఎదురు నాగభూషణ షాప్. మనం రోడ్ అయితే చాలా బాగా కనబడుతుంది మనకైతే, విశాలంగా పెద్దగా అయితే అనిపిస్తుంది. అంత రోడ్ లెవెల్ ఉండట్లా ఒకటే లెవెల్ ఉంటుంది కాబట్టి మనకి ఇట్లా కనబడుతుంది. ఇంకా ఆఫ్టర్ డాంబర్ రోడ్ అయిన తర్వాత వస్తా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. డాంబర్ రోడ్ అయితే ఎట్లుంటుంది పడ్డ తర్వాత, ఇప్పుడు ఎట్లున్నది, మన రోడ్ వర్క్ ఎట్లుంది అనేది అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. అక్కడక్కడ అండర్ రిపేర్లు ఉన్నాయి సుతా పైప్ లైన్లు అయితే రిపేర్ నడుస్తున్నాయి ఎక్కడెక్కడ. ఇది మనం వెల్చాల రోడ్డు మిత్రులారా. ఇది మా విలేజ్ రోడ్డు. ఫుల్ ఫ్లెడ్జ్గా అయితే వర్క్ అయితే పూర్తి అవుతుంది, వర్క్ అయితే నడుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మన వర్క్. ఆఫ్టర్ డాంబర్ రోడ్ పూర్తి అయిన తర్వాత మళ్ళీ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
ఇంకా ఆడతారు. పొలాల మధ్యలోకి వెళ్ళి.